నమస్కారం అండి. నా పేరు తంబిరెడ్డి నీరజ. ప్రస్తుతం నేను నర్సాపురం ఆ, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ ఆ, కాలేజీలో నేను అసోసియేట్ డీన్గా పనిచేస్తూ ఉన్నాను. ఆ, ఈ కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ పరిధిలోకి వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ అనేది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆ, శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ నుంచి సపరేట్ అయ్యి ఆ, కొత్త యూనివర్సిటీ ఫామ్ అయింది. ఈ కొత్త యూనివర్సిటీ పరిధిలో ఇది రెండవ కాలేజ్ అండి. కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ నర్సాపురంలో ఉన్నది. ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి బ్యాచులర్ ఆఫ్ ఫిషరీ సైన్స్ అని నాలుగు సంవత్సరాల ప్రొఫెషనల్ డిగ్రీ ప్రోగ్రామ్ అనేది ప్రారంభం అవడం జరిగింది. ఆ, ప్రస్తుతము ఆ, ఈ మన ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ, అదేవిధంగా ఆ, కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ నర్సాపురం అనేది ఈ రెండు కూడా నర్సాపురం సమీపంలో ఉన్నటువంటి సరిపల్లి, ఈ లిఖితపూడి ఈ గ్రామాల్లో ఈ కట్టడాలు ఆ, జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనకు అక్కడ భవనాలు అందుబాటులోకి రాలేదు కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో Bachelor of Fishery Science course ఆ, మనకు తాత్కాలికంగా ఆ, లక్ష్మణేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి ఆ, సైక్లోన్ షెల్టర్లో మనకు ఇవ్వడం జరిగింది. ఆ సైక్లోన్ షెల్టర్లో మనం తరగతుల్ని, బ్యాచులర్ ఆఫ్ ఫిషరీ సైన్స్ తరగతుల్ని ప్రారంభించాము. ప్ర- ప్రస్తుతము ఆ, ఈ బ్యాచులర్ ఆఫ్ ఫిషరీ సైన్స్ కోర్సులో అరవై మంది ఈ, విద్యార్థులు ఆ, వివిధ రాష్ట్రాల నుంచి మనకు ఆ, రావడం జరిగింది. ఆ, ఇది కోఎడ్యుకేషన్ కోర్సు. ఇది ఆ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇద్దరు కూడా ఈ ఈపీఏ సెట్ అని చెప్పని సెట్ రాస్తారు వాళ్ళు, బై బైపీసీ ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్ తోటి. ఈ బ్యాక్గ్రౌండ్ తోటి రాసి ఎంట్రన్స్ రాసినప్పుడు దాంట్లో వచ్చే ర్యాంక్ బేసిస్ మీద మనకు బ్యాచులర్ ఆఫ్ ఫిషరీ సైన్స్ లో వీళ్ళకి సీట్ అలాట్మెంట్ అనేది జరిగింది. ఆ, ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరో తేదీ నుంచి క్లాసెస్ వీళ్ళకి ఈ, మొదలైనవి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే మనకు నాలుగు సంవత్సరాల డిగ్రీ ప్రోగ్రాము. ఫస్ట్ మూడు సంవత్సరాలు వీళ్ళకి ఆ, కాలేజీలో మనకు కోర్స్ వర్క్ ఉంటుంది. ముఖ్యంగా ఎనిమిది డిపార్ట్మెంట్స్ తోటి ఈ Bachelor of Fishery Science program అనేది ఆ, జరుగుతుంది. ఈ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన కోర్సెస్ మూడు సంవత్సరాల కాలంలో విద్యార్థులు చదవడం జరుగుతుంది. ఏ- అయితే ఆ, ఈ ప్రస్తుతము మనకు ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి స్టార్ట్ అయింది కాబట్టి దీని కింద మనకు ఆ, ఎనిమిది మంది అధ్యాపక ఆ, బృందం ఉన్నారు. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, అంటే ఎనిమిది డిపార్ట్మెంట్స్కి ఎనిమిది మందిని తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ ఆ, ఇక్కడ మన వెస్ట్ గోదావరి జిల్లాలో నర్సాపురం నియోజకవర్గంలో ఆ, రావడానికి ఈ ప్రధాన కారణము ఆ, స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి ఆ, గౌరవనీయులు శ్రీ ముదునూరి ప్రసాదరాజు గారి పాత్ర ప్రధానమైందిగా చెప్పొచ్చండి.
మేము ఈ కోర్స్ అనేది మేము చాలా జాయిన్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా దీంట్లో ఇంకా ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే మేము నా గోల్స్ అనేది నేను రీచ్ అవ్వాలనుకుంటున్నాను. నా ఓన్ సీడ్ కంపెనీ అది పెట్టుకొని నేను ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నేను చాలా సక్సీడ్ అవ్వాలనుకుంటున్నాను నా లైఫ్.
ఆ, నా పేరు అబ్బాస్. నేను కర్నూలు నుంచి వచ్చిన. యాక్చువల్లీ ఇంటర్ చేసి బిఎఫ్ఎస్ చేసి వచ్చినాను, అంటే బ్యాచిలర్ ఫిషరీ సైన్స్. ఇది చేపల గురించి, ఎందుకంటే కోస్తా సైడ్ ఎక్కువ ఉంటుంది చేపలు చదివేది, అంటే రొయ్యలు చదివేది. మన దేశంలోనే ఎక్కువ అభివృద్ధి చెందింది మన ఏపీ, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో కొన్ని కాలేజ్, నెల్లూరులో కాలేజ్ ఉంది, అది ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది. బట్ మన నర్సాపురంలో ఆ, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా పెట్టినారు, ఆ, మన ఎమ్మెల్యే ద్వారా, నర్సాపురం ఎమ్మెల్యే ద్వారా. సో ఇక్కడ అది కాక ఇక్కడ కాలేజీలో లెక్చరర్స్ అందరూ మాకు బాగా టీచింగ్ చెప్తున్నారు విత్ బాగా నీట్, అంటే ఇంగ్లీష్ లో, ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీష్ మీడియం ఇది. ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ లో చెప్పే విధానంగా ఆ, మన ప్రాక్టికల్ నాలెడ్జ్ గా చాలా గెయిన్ అయినాము. రీసెంట్ గా మేము ప్రాక్టికల్ కూడా వేయించినాము. భీమవరం ఎంపీడా ఉంది, అక్కడ కూడా వేయించినాము. సో ఈ కాలేజ్ పెట్టినందుకు సీఎం అన్నకి so much thanks. Vote for Jagan అన్న.
I'm Sukeshita. I'm from Visakhapatnam. Uh, I've joined in B F S C course in Narsapuram. Uh, there's two colleges in Andhra Pradesh. One is in Nellore and the other is in Narsapur. Narsapur one is closer to Visakhapatnam and I'm glad that I'm here.
స్వాతంత్రం నీ స్వప్నంరా, ఏ క్రోధాలు ఉద్వేగాలు నిన్నేం చేయురా.